అమ్మాయిని పోల్చడంలో ఇంకా అలాగ ఉత్కృష్టమైన పోలిక, అత్యున్నతమైన అత్యుత్తమమైన పోలిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిరణాళ్లలో తప్పి ఏడ్సేటి బిడ్డకు ఎదురొచ్చిన తల్లి సిరునవ్వులాగా ఎంత చక్కగున్నవి.
తిరునాళ్లలో తప్పి ఏడ్సేటి బిడ్డకు ఎదురొచ్చిన తల్లి సిరునవ్వులాగా.
హ్మ్.
తిరణాలలో తప్పిపోతారు పిల్లలు.
హ్మ్.
తప్పిపోయినప్పుడు వాడు ఏడుస్తూ ఏడుస్తూ ఉంటాడు, అమ్మ కోసం అమ్మ కోసం ఏడుస్తూ ఉంటే అటు ఇటు ఆ సందు ఈ సందు అన్నీ తిరిగిన తర్వాత నవ్వుతూ ఎదురొస్తుంది.
చూడగానే హ్యాపీనెస్.
ఎదురొచ్చిన తల్లి సిరునవ్వులాగా నువ్వు ఉన్నావు అంటే ఒక ప్రియురాలిని, ప్రియురాలి స్థాయిని పెంచి ఒక అమ్మ స్థాయిలో ప్రియురాలిని నిలబెట్టి.
హ్మ్. అవును.
ఇది పాట గొప్పతనం, రంగస్థలం పాటల గొప్పతనం, అందులో సాహిత్యం గొప్పతనం. ప్రియురాల్ని తల్లి స్థానంలో కూర్చోబెట్టాం, నిలబెట్టాం.
అవును.
ఇది పాటల్లో, సినిమా పాటల్లో సాహిత్యం ఉండదు, సినిమా పాటల్లో కవిత్వం ఉండదు. కవిత్వం ఎందుకు ఉండదు, సాహిత్యం ఎందుకు ఉండదు? వినండి, ఆలకించండి, అర్థం చేసుకోండి. బోలెడంత కవిత్వం ఉంది.